భారతీయ సాహిత్య తొలి నవల భట్టబాణ కవి కుమారుడు భూషణ భట్టు రచించిన కాదంబరి ఉత్తర భాగం 15వ భాగం 6/4/24. రాజు, సైన్యం, మంత్రులు అందరూ కొడుకుగాను అంటే మంత్రి కొడుకుని మంత్రి, రాజు కొడుకుని రాజు చంద్రాపీడుని చూడాలని మొత్తం అంతా బయలుదేరి అచ్చోదన సరస్సు వైపు బయలుదేరటం మనం చూస్తాం. తర్వాత ఏం జరుగుతుందో. ఏవంచ కథయిత్వా జాబాలి పరాభిభవచ్ఛాయం స్మితం కృత్వా హారీత ప్రముఖాన్ సర్వానేవ తాన్ శ్రావకానవాదీత్ దృష్టమాయుర్మద్భిర దమంతః కర్ణాపహారి హారిణ ధారసత్యాక్షేప సామర్థ్యం యత్ కథయితుం ప్రవృత్తోస్మిత పరిత్యజ్యైవ క ధారాస్తాస్కథయత్వతి దూరమతి క్రాన్మోస్మి కాంతోస్మి తదయం సకామోపహత చేతా స్వయం కుదా దేవా వినయా దివ్యలోకతః పరిభ్రశ్య మర్త్యలోకే వైశంపాయం నామా శుకనాసతనయ ఉత్పన్నః స ఏష పునః పునః స్వయా కృతానా వినియేన కోపితస్య పితరాక్రోశాన్ మహాశ్వేతాకృతాచ్చ సత్య అభిధ్యావాదస్యాం శుకయోనౌ పతితః. దీనికి చక్కని తెలుగు అనువాదం, తేట తెలుగు అనువాదం చేసిన విద్వాన్ విశ్వం గారి అనువాదాన్ని మనం అనుసరిస్తున్నాం. రాణిని పరిజనులతో పాటు పంపించి తాను సుఖనాథుడితో ప్రయాణ సన్నాహకం చేశాడు తారాపీడ మహారాజు. రాజు బయలుదేరగానే రాజు మీద అనురాగం వల్ల, చంద్రాపీడుడి మీద స్నేహం వల్ల, ఈ అద్భుతం చూదామన్న కుతూహలం వల్ల ముందు వెళ్ళిన తండ్రులు, కొడుకులు, అన్నదమ్ములు, మిత్రులు, బంధువులు మొదలైన వాళ్ళని చూద్దామని పట్టణం పట్టణమే ఒక్క గృహరక్షకులు తప్ప అంతా ప్రయాణమైపోయి ఇందరు వెళితే ప్రయాణం వేగంగా సాగదని తారాపీడ మహారాజు అందరినీ ఆపేశారు. కొద్ది మంది సిబ్బందితో బయలుదేరి దారినలా తాగేస్తున్నట్లుగా ఇప్పుడు కాదు అప్పుడు తావు చేరుకోవాలనుకుంటూ కాస్త దారి సాగినప్పటి నుంచి ఇప్పుడు ఎంత దూరం వచ్చాం, ఎప్పటికి చేరుకుంటాం అంటూ క్షణక్షణం అశ్వంపై ఎక్కిస్తున్న త్వరితుకుణ్ణి ప్రశ్నిస్తూ వచ్చాడు. ఒక్క చోట ఆగకుండా ప్రయాణం చేసి కొద్ది రోజుల్లోనే రాజు అచ్చోద సరస్సు చేరాడు. అక్కడ అనేక వికల్పాలతో మనసు ఉయ్యాలలూగింది. దూరం నుండే మొదట కొందరు ఆప్తులైన ఆస్తికులు వచ్చి త్వరితుని సంగతి సందర్భాలు తెలుసుకొని రమ్మని పంపారు. పంపిన వారితో పాటు రాజసన్నిధికి అక్కడ ఉన్న రాజకుమారుడంతా మేఘనాథుడిని ముందు పెట్టుకొని వచ్చారు. ఏ సంస్కారం లేక వాళ్ళ శరీరాలు కృషించి మలినాలై ఉన్నాయి. తలలు వంచుకొని బాష్పపూర్ణ నేత్రాలతో దీనంగా చూస్తూ బతుకుతున్నామే అన్న సిగ్గుతో రసాతలంలోకి అలా దిగబడి పోదామా అన్నట్లున్నారు. నేను నేనని ఒకరి చాటున ఒకళ్ళు పోతున్నారు. అన్ని వస్త్రాభరణాలు ఉన్నా దోచుకోబడినట్లున్నారు వాడు. అలాగే బతికే ఉన్న కంకాళాల్లాగా, అంటే శవాల్లాగా, అస్థిపంజరాల్లాగా, ఒక్క గాయం తగలకపోయినా హతులైనట్టుగా చచ్చిపోయినట్టు గబగబా వస్తున్న వారి పాదాలు వెనక్కే లాగుతున్నారు. వారు మొగం వేల వేసుకొని ఉత్సాహాన్ని కూడా దిగ విడిచి వస్తున్నారు. ధనుర్బాణాలతో పాటు వాళ్ళ మనసులు ఎక్కడో పడిపోయాయి. చంద్రాపీడుడి చరణాలలో జీవిత సర్వస్వం అర్పించుకొని ఉన్న రాజపుత్రుడంతా కనిపించగానే శోకాక్రాంతుడైన ఉన్న రాజు కళ్ళు విప్పారు. ప్రాణం లేచొచ్చినట్టుగా చంద్రాపీడుడి దేహం చెడలేదన్న నమ్మకం గట్టిపడగా వినతిరిగి విలాసవతి భార్య వైపు చూసి, దేవీ దైవానుగ్రహం ఉంది, నిజంగానే కుమారుడి శరీరం నిర్వికారంగా ఉంది కాబట్టి ఈ రాజకుమారులందా అక్కడి నుంచి మన దగ్గరికి వస్తారు. ఆ మాటలకు రాటలు రాణి విందు మెల్లగా చేతి నెత్తి మేలి ముసుగు కొద్దిగా తొలగి నిశ్చలంగా చాలాసేపు తన కొడుకుల వంటి రాజపుత్రులను చూసి ఎడతెగక కన్నీరు కారుతుండగా ధైర్యం కోల్పోయి గట్టిగా ఏడ్చేసి, అయ్యో కుమార, చిన్ననాటి నుండి కలిసి ఉన్నామే, ఇప్పుడు రాకుమారులలోని ఒక్కడవే కనిపించలేదు, అందరూ ఉన్నారు. అలా విలపిస్తున్న రాణిని రాజు ఒరడించి దూరానని వాళ్ళందరూ సాగిలపడగా మేఘనాథుణ్ణి ఉద్దేశి ఇటు రమ్మన్నాడు రాజు. మేఘనాథ, కుమారుడి వృత్తాంతం చెప్పవయ్యా అన్నాడు. మేఘనాథుడు ఇలా చెప్పాడు, దేవా, కేవలం చేష్టలు తక్కి ఉండటం తప్పిస్తే కుమారుడి కాంతి రోజు రోజుకు మరింత పెరుగుతోంది. ఆ మాట వినగానే తిరిగి జీవించవచ్చనే ఆశ రాజుకు కలిగి, విన్నావా దేవి మేఘనాథుడి మాట? రా పోదాం, ఎన్నాళ్ళయిందో చూసి కుర్రవాడి ముఖం చూసి ఆనందిద్దాం అన్నారు. ఆ మాట అంటూ అంటూనే మరింత వేగంగా ఏనుగు నడుపుకుంటూ మహాశ్వేత ఆశ్రమానికి బయలుదేరి. చంద్రాపీడుడి తల్లిదండ్రులు వస్తున్నారన్న వార్త విని ముత్యాలంతలేసి బాష్ప బిందువులు రాలుతుండగా మహాశ్వేత విలవిలలాడు, అయ్యో ఎంత పాపాత్మురాలిని, మరణించలేక బతుకుతూ ఇలా ఎన్ని రోజులు అనేక విధాలుగా అందరి బతుకులు పాడు చేస్తూనే ఉండాల్సి వచ్చిందో అనుకుంటూ సిగ్గుతో వాళ్ళను చూడలేక పరుగెత్తి గుహలోకి వెళ్ళిపో. కాదంబరి కూడా గబగబా వచ్చి చెల్లులు చెప్పగా మూర్ఛపో వారామెను గట్టిగా పట్టుకొని ఉన్నారు. వీరు ఇలా ఉండగా శుకనాథుడి ఆలంబనం చేసుకొని తారాపీడ రాజు ఆశ్రమంలో ప్రవేశించారు. వెనుకనే మనోరమను ఊతగా తీసుకొని విలాసవతి ఎక్కడ నా కొడుకు, ఎక్కడ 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 అంటూ వచ్చి అక్కడ ఏమాత్రం కాంతి తగ్గకుండా కాళ్ళు చెయ్యి కదలకుండా నిద్రిస్తున్న కుమారుణ్ణి చూసి ఆ పుత్రవత్సలత చూసిందే తడవు. తారాపీడుడింకా రాకముందే తన్ను పట్టుకున్న మనోరమను కూడా తోసేసి చేతులు చాపుకొని ముందుకు పరిగె. ఆమె కన్నీటితో నేల తడిసిపోదు. రారా నాయనా, ఎన్నాళ్ళు కనిపించావురా తండ్రి, పలకరా బాబూ.
ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు. ఇది తగదురా కుమార, నా ఒడిలో వచ్చి కూర్చో. చిన్నతనంలో కూడా నా మాట వినిపించుకునేవాడివే, ఇప్పుడింతగా విలపిస్తున్నా వినవేమిట్రా? ఎందుకురా ఇంత కోపం? నీ పాదాల మీద పడతా నాయన. ఇదో మీ నాన్న ఎంత దూరం నుంచో వచ్చారా, వారి పాదాలకు అభినందనం చెయ్యరా. నీ గురుభక్తి ఏమైంది? గుణాలేమయ్యాయి? నీ స్నేహం, ధర్మజ్ఞత ఎక్కడికి వెళ్ళాయి? నీ బంధుప్రీతి, పరిజన వాత్సల్యం ఇవన్నిటినీ ఒకసారి వదిలి ఎంత ఉదాసీనత వహిస్తున్నావేమిట్రా? నా దౌర్భాగ్యం కాకపోతే. సరే బాబు, నీకెలా సుఖంగా ఉంటే అలాగే ఉండు అని ఏవేవో ఆర్తంగా దగ్గరకెళ్ళి వాడి శరీరాన్ని గాఢంగా అనేకసార్లు కౌగలించుకొని కొడుకు తలను మూర్కొని చెక్కిళ్ళు ముద్దిడుకొని రాణి విలాసవతి కొడుకు పాదాలను నెత్తిన ఉంచుకొని గొంతు విడిచి గోలు గోలున వెడ. ఆమె దుస్థితి చూసి తన బాధ కడుపున కక్కుకున్న తారాపీడ మహారాజు చంద్రాపీడుని ఆలింగనం చేసుకోకుండానే సర్వజన పీడా నివారణాచరణాలైన తన బాహువుల రాణిని పట్టుకొని అన్నాడు, దేవి, మన భాగ్యవశం చేత మన కడుపున పుట్టినప్పటికీ కుమారుడు దేవతామూర్తి, వాడికై విలపించకూడదు. మనుష్య లోకోచితమైన విలాసాలను శోకాలను వదిలి ఈ విలాపాల వల్ల ఏ కొద్దిగా కూడా ప్రయోజనం లేదు. ఏడ్చినా గొంతు పగిలిపోతుందే కానీ హృదయం ఏం పగలదు. మాటలు వెలువడతాయే కానీ జీవితం బయటికి రాదు. తనంతట తానుగా కన్నీరు కాలువ కట్టగానే శరీరం కరిగిపోదు. మనకుండిన బాధల్లా మన కొడుకు కన్నులో కనపడలేదని వాడి ముఖం చూడగానే దాన్ని దూరాపాస్తం చెయ్యాలంటే దూరం చేసుకో. అందులో ఈ స్థితిలో ఉన్నా మనం తమాయించుకొని మనోరమ సుఖనాసులను ఓదార్చాలి. వైశంపాయనుడు కనుమైపోయాడు, కను మరుగైపోయాడు. ఇక వీరు కాక ఎవరి ప్రభావం వల్ల మనం కుమారుణ్ణి పునరుజ్జీవ మహోత్సవం అనుభవిస్తున్నాము? ఆ కోడలు గంధర్వరాజపుత్రి మన రాకతో శోకం పట్టలేక ముంచుకొచ్చిందాగా మూర్ఛపోయి ఆమెను ఒడిలోకి చేర్చుకొని తెలివి వచ్చేలా చూడు. అప్పుడెంతైనా ఏడవచ్చు, విలపించ.
రాజు అలా అనగానే రాణి విలాసవతి ఏది నా ప్రాణప్రియురాలు కోడలు అంటూ గబగబా లేచి దగ్గరకి వెళ్ళింది. తెలివి తప్పి ఉన్న కాదంబరిని ఒడిలో చేర్చుకొని మూతబడి మరింత సొగసుగా కనిపిస్తున్న ఆమె కళ్ళను ముఖాన్ని ఊరికే చూసింది. నిరంతర బాష్ప ప్రస్రావంతో స్నానం చేసినట్లుగా తడిసి నెలవంకలాగా చల్లనై ఉన్న ఆమె చెక్కిట తన చెక్కిలిని, ఆమె నుదుట తన నుదుటిని, ఆమె కళ్ళపై తన కళ్ళను ఉంచి చంద్రాపీడుని స్పర్శతో చల్లపడి ఉన్న తన చేతితో ఆమె ఎద నిమురుతూ రాణి అంటూ, సముదాయించుకో తల్లి, ఇంతదాకా నువ్వు కాకపోతే మా కుమారుడి శరీరాన్ని ఎలా ఎవరు ఉంచగలిగేవారమ్మా? నువ్వు అమృత స్వరూపిణివి కనుకనే తిరిగి చంద్రాపీడుడి ముఖం చూడగలుగుతున్నా. ఆమె ఇలా చంద్రాపీడుని పేరు ఉత్తరించటం మూలంగా అతని స్పర్శకు తీసిపోని ఆమె తాకిడి వల్ల కాదంబరికి తెలివి వచ్చి, కానీ సిగ్గుతో తల వంచుకొని ఏం చెయ్యటానికి చెప్పటానికి తోచక లేచి ఏదో బొమ్మల పెద్దలకు నమస్కారం. వాళ్ళందరూ దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వదించిన తరువాత మెల్లగా వచ్చి అత్తగారు విలాసవతి వెనకాల కూర్చు. అలా కాదంబరికి తెలివి రాగా చంద్రాపీడుడే బతికి వచ్చినట్లుగా భావించాడు మహారాజు. తనయుడి దేహాన్ని గాఢంగా కౌగలించి ముద్దు పెట్టి చూస్తూ తాకుతూ ఎంతోసేపు మదలేకను పిలిచి అన్నాడు, మేము పొందాల్సిన దర్శన సుఖం మాత్రమే, ఆ సుఖం మాకబ్బింది. ఇంతదాకా ఏ ఏ ఉపచారాలతో ఎన్ని రోజులు కుమారుని శరీరాన్ని కోడలు కాపాడుతూ వచ్చింది, అవే ఉపచారాలు కొనసాగించాలి. మా ఆటంకం వల్ల కాని సిగ్గు వల్ల కాని ఏమాత్రం మానేయకూడదు. మేము ఎందుకు పనికిరాని చూపరులం మాత్రమే. మేమిక్కడ ఉన్నా ఒకటే, వెళ్ళినా ఒకటే. ఆమె చేతి చలువతోనే ఇంతవరకు ఈ శరీరం నిర్వికారంగా పుష్టి పొందుతూ ఉంది. ఆ కోడలు ఇక్కడే ఉండని అన్న ఆ మాట అని రాజు బయటికి వచ్చి బయట తమకై ఒక విడిది వేసి ఉన్నారు. కానీ అందులోకి వెళ్ళాల. అక్కడ ఒక పొదరిల్లు ఉంది. అందులో ఉన్న రాతి పలకపై విశ్రమించాడు. అక్కడ ఉన్న రాజకుమారులందరినీ ఒక్కొక్కరిని పిలిచి ఆదరంతో అంటున్నాడు.
ఇచ్చేవం వదచ్చే భగవతి జాబాలౌ బాల్యేపి మే సుప్త ప్రబుద్ధేవ పూర్వజన్మాంతరోపాత్తా సమస్తా ఏవ విద్యాజిహ్వేగ్రా. భగవన్ త్వత్ప్రసాదావిర్భూత జ్ఞానోస్మిన్ సంవృత్త స్మృతానయా సర్వ ఏవ పూర్వబాంధవా మూఢతాయాంచ మేయ దైవం వే మే తేషాం స్మరణాం నాస్తి తథైవ విరహపీడాభిః. అధునా పునస్తాశా స్మృత్వా స్ఫుటతీవ మే హృదయం న చ తథాన్యాన్యథా చంద్రాపీడం యస్య తదుపరతి శ్రవణమాత్రకాత్సుడిన హృదయం దయాం కరోతు భగవాన్ తస్యాపి జన్మాఖ్యాన ప్రసాద ప్రదానేవ యో నాయంతిర్యజ్ఞో నివాసోపి తేన సహైవ వసతో న పీడాకర సంజయ యతే ఇతి.